వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచర్లపాలెం గ్రామ కన్వీనర్ పొదిలి శ్రీనివాసరావు 49వ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక గంగానమ్మపేటలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కేక్ ను కట్ చేసిన వైసీపీ నాయకులు శ్రీనివాసరావుకు శుభాకాంక్షలు తెలిపారు. కంచర్లపాలెంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లే దానిలో పార్టీ కన్వీనర్ పొదిలి శ్రీనివాసరావు చేస్తున్న కృషిని పార్టీ నాయకులు అభినందించారు. ఆయన 49వ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని స్థానిక గంగానమ్మపేటలో జరిగిన కార్యక్రమంలో జిల్లా యూత్ జనరల్ సెక్రటరీ వేముల మహేష్, గ్రామ నాయకులు ఎర్రగుంట్ల రవీంద్రబాబు, కటివరపు స్వామి, మాసారపు మహేష్, జీవన్, tenali మండల యూత్ ప్రధాన కార్యదర్శి కోట వినయ్ తదితర నాయకులు పాల్గొన్నారు.
tenali మండలం కంచర్లపాలెం గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ కన్వీనర్ పొదిలి శ్రీనివాస్ గారి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. శ్రీనివాస్ 48 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని 49వ వసంతులకు అడుగుపెట్టిన సందర్భంగా మా యొక్క మిత్రమండలి తరపున ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జీవితంలో మరిన్ని ఎన్నో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.